హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to మన ఛానల్ ఆరిఫ్ nature lover. ఇప్పుడు దాకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి పెట్టుకోండి. ఇంతకుముందు మిమ్మల్ని పేరుపాలెం బీచ్కి మరియు ఆంధ్ర మినీ గోవా బీచ్కి, పెదమైనవానిలంక బీచ్కి, ఈ మూడు బీచ్లకి తీసుకెళ్ళాను. ఇప్పుడు మిమ్మల్ని నేను తీసుకెళ్ళే ప్లేస్ వేములదీవి బీచ్. దాన్ని ChinamainivanilankaBeach అని కూడా పిలుస్తారు. ఈ వెళ్ళే దారి అయితే కనుక చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎందుకంటే పచ్చటి వాతావరణం మరియు పల్లెటూర్ల మధ్యలోంచి అయితే కనుక మనం ఆ బీచ్కి అయితే చేరుకుంటాం. ఆ బీచ్ వేములదీవి అనే ఊరు దగ్గరలో ఉండడం మూలన దాన్ని వేములదీవి బీచ్ అని కూడా పిలుస్తారు. యాక్చువల్గా దాని పేరు ChinamainivanilankaBeach. ఇది narsapuram నుంచి ఒక 20 కిలోమీటర్ల దూరంలో, భీమవరం నుంచి ఒక 35 కిలోమీటర్ల దూరంలో ఈ బీచ్ అయితే కనుక ఉంది. బీచ్ అంత ఫేమస్ బీచ్ అయితే కనుక కాదు, ఎందుకంటే ఇప్పటిదాకా ఇక్కడ బీచ్ ఉందన్న విషయం నాకు కూడా తెలియదు. అందుకే ఆ బీచ్ని ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి నేనైతే బయలుదేరాను. ఈ వెళ్ళే దారి అయితే కనుక సేమ్ కేరళలో ఎలా అయితే ఉంటుందో అటు ఇటు నీరు, మధ్యలో రోడ్డు అన్నట్టుంది. చాలా బాగుంది ఊరైతే కనుక. ఇప్పుడైతే మనం వేములదీవి వెస్ట్ అనే ఊరికైతే కనుక చేరుకున్నాం. ఇదే ఈ బీచ్కి వెళ్ళే లాస్ట్ ఊరు. మనకేమైనా ఫుడ్ కావాలంటే ఈ ఊరు నుంచే తీసుకెళ్ళాలి. మనమైతే కనుక బీచ్ రోడ్లకి అయితే ఎంటర్ అయిపోయాం. మనకు కనిపించే ఈ కనుచూపు మేర మొత్తం కూడాను చేపల చెరువులే. చూసారా, ఎక్కడ కూడా మనకి ఇళ్ళు కానీ ఏమీ లేవు, ఓన్లీ చేపల చెరువులు మాత్రమే. ఇక్కడ జనం ఈ చేపల చెరువుల మీదే ఆధారపడి జీవిస్తున్నారు. ఇక్కడ ఈ చేపల చెరువులే కాకుండా క్రిస్టల్ సాల్ట్ కూడా తయారు చేస్తారు ఇక్కడ రైతులు. ఇదిగోండి, ఇక్కడ మనకి చిన్న చిన్న పీతలు కనిపిస్తున్నాయి చూడండి, చూసారా? ఇది ఒక గోదావరి పాయ. ఈ పాయ వెళ్ళి సముద్రంలో కలుస్తుంది. మనకి అటువైపు అంతర్వేది ఉంది, ఇటువైపు వేములదీవి. ఇక్కడ నుంచి మనకి అంతర్వేది సుమారు ఒక 15 కిలోమీటర్లు మాత్రమే, కానీ మధ్యలో గోదావరి ఉంది.
ఇదిగోండి, చెప్పాను కదా ఇక్కడ వీళ్ళ జీవనాధారం చేపలు పట్టడం. చూసారా ఆ అన్న ఎంత అందంగా వలేశాడో. మీలో ఎంతమంది ఇలా వల వేయడం, ఇలా చేపలు పట్టడం చూసారో తప్పకుండా కామెంట్ చేయండి. చాలా బాగుంది కదా. ఇంకా పదండి, మనం బీచ్కి అయితే కనుక వెళ్దాం. అది చూసుకుని మనం బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదిగోండి, బీచ్ మెయిన్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇదిగోండి, చూసారా అలలు కనిపిస్తున్నాయా మీకు? ఈ బీచ్లో మాత్రం అలలు చాలా ఫ్లోటింగ్ వస్తాయి. ఈ వాటర్ని చూసారా? ఈ వాటర్ ఏంటనుకుంటున్నారు? సముద్రం ముందుకు వచ్చినప్పుడు ఇక్కడ దాకా వస్తుంది సముద్రం, అంత ఫ్లో వస్తుంది ఇక్కడ. ఇదిగోండి, ఇది మొత్తం బీచ్ వ్యూ ఇది. పదండి, ఇప్పుడు మనం బీచ్లోకి అయితే వెళ్దాం.
ఇది ఈ బీచ్ వ్యూ ఇలా ఉంది. మనకి అటువైపు చివర చాలా దూరంగా ఒక లైట్ హౌస్ కనిపిస్తుంది. దీని పేరు వేములదీవి బీచ్ అని చెప్పి అంటారంట. దీన్ని ChinamainivanilankaBeach అని కూడా పిలుస్తారు. ఆ చివర ఎక్కడో ఉన్నాయి కొబ్బరి చెట్లు. మనం ఇంతకు ముందు బీచ్ మీకు చూపించినప్పుడు కొబ్బరి చెట్లు ఆనుకుని బీచ్ ఉంది, అది పెద్దమైనవానిలంక బీచ్. ఇది వేములదీవి బీచ్. అసలు ఎవ్వరూ లేరు ఇక్కడ ఈ బీచ్లో. మీరు కనుక ఫ్యామిలీతో అసలు ఎవరితోనూ ఏ డిస్టర్బెన్స్ ఉండకుండా ఉండాలి అంటే కనుక ఈ బీచ్ బాగుంటుంది. కానీ లోతు చాలా ఎక్కువ ఉంది, అలలు కూడా చాలా ఎక్కువ ఫ్లోటింగ్ వస్తున్నాయి. జస్ట్ ఒక 2 అడుగులు వేస్తేనే నాకు మోకాళ్ళ దాకా వచ్చేసింది. ఇదిగోండి, 2 అడుగులు బీచ్లోకి వెళ్తేనే మోకాళ్ళ దాకా వచ్చేసింది. సో మీలో ఎవరైనా ఈ బీచ్కి వస్తే కనుక జాగ్రత్త పిల్లలతో. ఇంతకుముందు మీకు 3 బీచ్లు చూపించాను. అది పేరుపాలెం బీచ్, ఇంకొకటి మినీ ఆంధ్ర గోవా బీచ్ ఒకటి, ఇంకొకటి పెద్దమైనవానిలంక బీచ్. దాంతోపాటు ఈ బీచ్ సిరీస్లో ఇది 4వ బీచ్, ఇది వేములదీవి బీచ్. ఇది నరసాపురానికి ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అంతే.
కానీ ఈ బీచ్ చాలా ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఫ్యామిలీస్తో రావడానికి కొంచెం ఇబ్బంది, ఎందుకంటే ఇక్కడ మనం ఉండడానికి కానీ, తాగడానికి కానీ, ప్లస్ మనకు ఫుడ్, వాటర్ ఏమీ కూడా దొరకవు. ఊరికి చాలా దూరంగా ఉంటుంది ఈ బీచ్. ఇక్కడ జనసంచారం కూడా చాలా తక్కువ, అసలు ఎవరు రారు. మీకు పీస్ఫుల్గా ఉండాలి అనుకుంటే గనక, ఎవరితో ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు అనుకుంటే కనుక ఈ బీచ్కి రావచ్చు. వద్దు, నా సజెషన్ అయితే కనుక ఫ్యామిలీతో కొంచెం అవాయిడ్ చేయండి. కానీ ఫ్రెండ్స్తో పార్టీస్ చేసుకోవడానికి ఈ బీచ్ చాలా బాగుంటుంది. అది కూడా నేను యాక్చువల్గా ఏంటంటే నేను వేసుకున్న ప్లాన్ ప్రకారం అయితే కనుక ఈరోజు మీకు అంతర్వేది బీచ్ చూపిద్దాం అనుకున్నాను, మడ అడవులు. కానీ అనుకోకుండా నేను అటువైపు వెళ్ళలేకపోయాను, బోట్లన్నీ క్లోజ్ అంట. పోనీ అలా చుట్టూ చించినాడ మీద నుంచి వెళ్దామంటే కనుక చాలా లాంగ్ అయిపోతున్న ఉద్దేశంతో నేను వెళ్ళలేదు. సో ఈ వీడియోతో కనుక మీకు narsapuram ఈ వేములదీవి బీచ్ అయితే కనుక చూపించాను. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అంతర్వేది బీచ్, అక్కడున్న మడ అడవులు వాటిని కూడా మీకు తప్పకుండా చూపిస్తాను, అక్కడున్న న్యాచురల్ బ్యూటీని. చిన్న మాట ఏంటంటే, మీలో ఎవరైనా ఈ బీచ్కి వస్తే తప్పకుండా ఫుడ్ తెచ్చుకోండి, వాటర్ బాటిల్ కంపల్సరీ తెచ్చుకోవాలి. ఇక్కడ మనకి అసలు ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ వాటర్ కానీ ఫుడ్ కానీ మనకి ఏమీ దొరకదు, అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మనకి పోనీ ఎవరినైనా వాటర్ అడుగుదా ఉన్నా కూడాను ఇక్కడ ఫ్లోటింగ్ చాలా తక్కువ ఇక్కడ.
కాసేపు అలా ఈ బీచ్ అంతా కలి తిరుగుతూ అలాగా ఆ వచ్చిన అలలను చూసుకుంటూ కాసేపు నేను ఇక్కడ ఎంజాయ్ చేశాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే నచ్చుద్దులేండి, ఎందుకంటే చాలా కష్టపడి చేస్తున్నాను కాబట్టి. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇలాంటి నేచర్కి సంబంధించిన వీడియోస్ మరిన్ని నా ఛానల్లో వస్తాయి, తప్పకుండా వాటన్నిటిని చూడండి. మీకు నా పాత వీడియోస్ కూడా మారేడుమిల్లి ట్రిప్లు కానీ, లేదంటే కనుక వేరే వేరే నేచర్కి సంబంధించిన వీడియోస్ కానీ మన ఛానల్లో అన్నీ ఉంటాయి, తప్పకుండా చూసి ఆనందించండి.
ఈ వీడియోతో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలిసిందని ఇచ్చానని ఆశిస్తున్నాను. నెక్స్ట్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. Thank you for watching. Take care.